అందరికీ నమస్కారం అండి. నా పేరు Peter Putta, F F C Christian National Organisation. ఈరోజు నేను ఒక విషయాన్ని విద్యార్థుల యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు మాట్లాడుతూ ఉన్నాను. ఈ విషయంలో విద్యార్థులకు జరిగినటువంటి అన్యాయాన్ని గురించి నేను ప్రభుత్వం దృష్టికి అలాగే అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళాలని, అలాగే తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులకు ఒక అవగాహన కల్పించాలని, విద్యార్థులు జాగ్రత్త పడాలని, అలాగే సమాజం కూడా దీని విషయంలో బాధ్యత తీసుకోవాలని నేను తెలియచే చేస్తూ ఈ విషయాన్ని మొదలు పెడుతూ ఉన్నాను. అయితే జార్జియా దేశంలో ఉన్నతమైనటువంటి విద్యను ఎంబీబీఎస్ చదవాలని ఒక సంకల్పంతో ఉన్నత విద్యను చది అభ్యసించి రాష్ట్రానికి మేలు జరగాలి, అలాగే సమాజంలో ఆంధ్ర రాష్ట్రంలో మంచి ఉద్యోగస్తులుగా వారు ఉండాలనే ఉన్నతమైనటువంటి సంకల్పంతో ఈ కొంతమంది విద్యార్థులు, ఒక ఇరవై మంది విద్యార్థులు జార్జియా దేశానికి బయలుదేరి వెళ్ళటం జరిగింది. ఈ బయలుదేరి వెళ్లే ముందు వీరు ఒక కన్సల్టెన్సీని సంప్రదించారు. ఆ కన్సల్టెన్సీ పేరు ఆల్ఫా ఎడ్యుకేర్ ఫౌండేషన్ అనేది. ఈ ఆల్ఫా ఎడ్యుకేర్ ఫౌండేషన్కి యామాల అఖిల్, యామాల అంకయ్య, యామాల సుబ్బలక్ష్మి అనేవాళ్ళు చైర్మన్స్గా లేదా ఫౌండర్స్గా దానికి ఉన్నారు. వీళ్ళు బ్రోకర్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. వీరు వీరిని కన్సల్ట్ చేస్తూ మధ్యవర్తులుగా ఉన్నటువంటి వ్యక్తులు దుమ్ము మోహన్, దుమ్ము ప్రశాంత్ అనే వ్యక్తులు. వీరు ఉన్నతమైన విద్యను మేము చూపిస్తామని చెప్పి నమ్మబలికి ఒక్కొక్క తల్లిదండ్రుల దగ్గర పదిహేడు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు వీరు కలెక్ట్ చేశారు. తల్లిదండ్రులు పదిహేడు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఇచ్చి వారు వీసా రెన్యువల్స్, అలాగే అక్కడ ఎడ్యుకేషను, మరలా వారు ఇక్కడికి తిరిగి వచ్చి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి తిరిగి వచ్చేంత వరకు మాదే బాధ్యత అని చెప్పి నమ్మబలికారు. నమ్మబలికితే తల్లిదండ్రులందరూ కూడా వారు అప్పులు సప్పులు చేసి ఉండి లేక వారు చాలా ఇబ్బందులు పడుతూ, మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితులన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే. అయితే ఇబ్బందులు పడుతూ వారు తల్లిదండ్రులు అక్కడికి పంపించారు బిడ్డల్ని. పంపించిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వీరు అనుకున్నటువంటి కాలేజీలు కాదు, వీరు అనుకున్నటువంటి ఎడ్యుకేషను కాదు, వీరు వీసా రెన్యువల్స్ కూడా క్యాన్సిల్ చేసి పాస్పోర్ట్లు లాక్కొని వాళ్ళ చేతిలో పెట్టుకొని బిడ్డల్ని చాలా బెదిరింపులకు గురి చేయడం జరుగుతోంది. ఆ పరిస్థితిలో జార్జియా దేశంలో ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు ఇక్కడ గత నెల రోజుల నుంచి కూడా ప్రెస్ మీట్లు పెట్టారు, అలాగే పోలీసులకు కంప్లైంట్ చేశారు, అలాగే రె రెవెన్యూ వారికి, కలెక్టర్ వారికి కంప్లైంట్ చేశారు, డిఐజీకి కంప్లైంట్ చేశారు, పవన్ కళ్యాణ్ గారికి, డీసీఎం గారికి కంప్లైంట్ చేశారు, అలాగే మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి, సీఎం గారికి కూడా కంప్లైంట్ చేసి అలాగే పెద్దలందరి దృష్టికి తీసుకుని వెళ్ళినా సరే ఇప్పటి వరకు కూడా సరైనటువంటి న్యాయం జరగల. ఇప్పటి వరకు న్యాయం జరగకపోగా వారి మీద మేమేమి చర్యలు తీసుకోలేమండి, ఫోర్ ట్వంటీ కేసు పెట్టి మేము చేతులు దులిపేసుకుంటామని చెప్పి డైరెక్ట్గా సీఏ గారు మాట్లాడుతున్నారు. పడమట సీఏ గారు ఫోర్ ట్వంటీ కేసు పెట్టి చేతులు దులిపేసుకోవడానికి ఇదేదో మా మమ్మల్ని మోసపుచ్చి ఏదో చీటీలు కట్టించుకొని లేకపోతే బకెట్లు ఇస్తామని, ఫ్రిడ్జ్లు ఇస్తామని చెప్పి మోసం చేసినటువంటి వ్యవహారం కాదండి ఇది. పిల్లల భవిష్యత్తు, వీరి యొక్క ఉజ్వల భవిష్యత్తు ఇప్పటి వరకు చదివి ఎంబీబీఎస్ల కోసం దేశం కాని దేశానికి వెళ్ళి ఉంటే వారి మీద ఫోర్ ట్వంటీ కేసు పెడతారా? మీరు పరిష్కారాలు చేయరా? పరిష్కారం చేయరా?
ఈ విషయం మీద అధికారులు స్పందించాలి. ఎక్కడో కువైట్లోనో, మస్కట్లోనో, దుబాయ్లోనో ఒంట్లు కాసుకోవడానికి, గొర్రెలు కాయడానికి కొంతమంది బిడ్డలు ఇక్కడి నుంచి వెళ్తూ ఉన్నారు. వారి కోసమే వారు అక్కడి నుంచి మేము ఉండలేకపోతున్నాం, మేము ఇబ్బంది పడుతున్నాము, మాకు బాగా పని చెప్తున్నారని చెప్పంటేనే ఇక్కడి నుంచి ప్రభుత్వ పెద్దలు స్పందించి వారిని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకుని వస్తున్నారు. కానీ ఇక్కడ మన రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు కొరకు ఉన్నత విద్య కోసం వెళ్ళినటువంటి విద్యార్థుల భవిష్యత్తుని వీరు ఎవ్వరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు గోడు వెళ్ళబోసుకుంటున్నా సరే, ప్రభుత్వ కార్యాలయాల ఎదుట పడిగాపులు కాస్తున్నా సరే ఇప్పటి వరకు స్పందించినటువంటి ప్రభుత్వము, పెద్దలు, అధికారులు ఈ విషయంపై ఖచ్చితంగా స్పందించండి. దయచేసి రెండు చేతులు జోడించి తెలియచేస్తూ ఉన్నాను. ఈ విషయంపై స్పందించండి. స్పందించి వారి యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు వారి పాస్పోర్ట్లు ఎవరి దగ్గర అయితే లాక్కున్నారో ఆ పాస్పోర్ట్లు ఇచ్చేయాలి. వీసా రెన్యువల్స్ కంప్లీట్ అవ్వాలి. ఏదైతే కాలేజ్ అని చెప్పి పంపించారో ఆ కాలేజీల్లోనే జాయిన్ చేసి వారి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఈ కార్యాచరణ అంతా కంప్లీట్గా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. అలాగే ఎవరైతే ఈ వ్యక్తులు యామాల అఖిల్, యామాల అంకయ్య, యామాల సుబ్బలక్ష్మి, దుమ్ము మోహన్, దుమ్ము ప్రశాంత్ అనే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు ఏందయ్యా మా బిడ్డల పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక్కడి నుంచి తల్లిదండ్రులు ఫోన్లు చేస్తూ ఉంటుంటే ఈ పదిహేడు ఇరవై లక్షలు కాదు మూడు లక్షలు పంపించండి అని చెప్పి ఎక్స్ట్రా అమౌంట్లు ఇక్కడ తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకోవడమే కాకుండా పంపించలేము, మా దగ్గర లేవు, ఎందుకు పిల్లల దగ్గర నుంచి భోజనం పెట్టుకోకుండా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు అని అంటే చావు కొడతాం, చావు కొడతాం, పిచ్చ వేషాలు వేయొద్దు అని చెప్పి తల్లిదండ్రులను బెదిరిస్తున్నటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యి మన ఎఫ్ఎఫ్సి నేషనల్ ఆఫీస్ను కూడా సందర్శించడం జరిగింది. మనకు కూడా విషయాన్ని తెలియచేయటం. ఈ విషయంలో ఖచ్చితంగా అతి త్వరలో భారీ బహిరంగ ర్యాలీ చేయాలని మేము ఆలోచనలో ఉన్నాము. ఈ విషయంలో ఒక one or two days government అధికారులని, పెద్దల్ని, ప్రభుత్వ పెద్దల్ని సంప్రదించి మరొకసారి మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ మీడియా ముఖంగా మీకు తెలియచేస్తూ ఉన్నాము. ఈ ఈ ఈ టూ డేస్లో ఒక పిలుపుని, ప్రకటనని తెలియచేస్తాము. విద్యార్థులు, తల్లిదండ్రులు, పెద్దలు అందరూ కూడా సంఘ సంస్కర్తలు ఈ విషయంలో స్పందించి మాకు సహకరించవలసిందిగా, బిడ్డలకు, విద్యార్థులకు న్యాయం చేయవలసిందిగా కోరి తెలియచేస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం అండి.